హలో అండి, నమస్తే. నేను మీ సోల్జర్ వైఫ్ భవానీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మురుకులు చేద్దామని ప్రిపేర్ అయ్యానండి. ఓకే, చూద్దాం రండి, తయారు చేసేద్దాం. ముందుగా వరిపిండి రెండు గ్లాసులు తీసుకున్నాను. అందులో వాము, అలాగే నువ్వులు, కొద్దిగా ఉప్పు, కారం యాడ్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా వేడి చేసిన ఆయిల్ తీసుకుని కలుపుకున్నాను అనమాట. అలాగే ఆయిల్ వేసాక కొద్దిగా కలుపుకున్నాక వేడి నీళ్ళు తీసుకుని ఇలా ప్యాటర్న్ ఇలా వచ్చే విధంగా బాగా కలుపుకోవాలి. మళ్ళీ మరీ మెత్తగా కాకుండా మీడియం అనమాట, అలాగని పలుచగా కూడా కాదు, నేను చూపించే విధంగా. తర్వాత నా దగ్గర స్టీల్ది జంతికల గొట్టం ఉందన్నమాట. నేను వచ్చేసి స్టార్ గుర్తున్నది తీసుకున్నాను. చాలా టైప్స్ ఉంటాయి ఇందులో. స్టార్ గుర్తు అనేది మనం మురుకులు చేస్తున్నాం కాబట్టి తీసుకున్నాను అనమాట. ఇలా మురుకులు ఏంటంటే మనం ఒక ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా మురుకులు అనేవి వేసుకోవాలన్నమాట. ఆయిల్ ఎందుకు అప్లై చేసుకోవాలంటే ఈజీగా మనం ప్యాన్లో వేసుకోవచ్చు అనమాట. చూడండి, అలా ఈజీగా ఇలా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇగో నేను చూపించే విధంగా ఇలా వేసుకోవాలన్నమాట. అలా వేసుకున్నాక ఒకసారి టూ మినిట్స్ వదిలేయాలి. అవి అలాగా కలుపుకున్నా కలిపితే విరిగిపోతాయి అనమాట, పచ్చిగా ఉంటాయి కదా. అందుకు టూ మినిట్స్ వెయిట్ చేసుకున్నాక ఇలా వేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఇలా వేసుకోవాలన్నమాట. అండ్ ఇలా టూ మినిట్స్ అయ్యాక ఇలా గరిటతో తిప్పుకోవాలన్నమాట. చూడండి, తిప్పుకున్నాక టూ సైడ్స్ కూడా బాగా మంచి కలర్ వచ్చే విధంగా వేపుకోవాలి. వేగుతున్న చూడండి, ఈ కలర్లో వచ్చాక తీసుకోవాలన్నమాట. అండ్ అదేవిధంగా అన్ని మురుకులు కూడా సేమ్ ఇలాగే తీసుకొని ప్యాటర్న్ వేసుకొని చూపించాను కదా, యాడ్ చేసుకోవాలన్నమాట. చాలా టేస్ట్గా వస్తాయండి, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. ఏముంది, వరిపిండి అందులో కొద్దిగా వాము ఉంటే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు, కారం, కొద్దిగా ఉప్పు, ఆయిల్, బటర్ ఉంటే బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నా దగ్గర లేదు, సో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని వేసాను అనమాట. చాలా బాగా వచ్చాయి. అండ్ అదేవిధంగా ఇలా వేసుకోవాలన్నమాట. ఈ విధంగా గరిటె ఆ టైప్ ఉంటే చూసుకోండి, ఎందుకంటే ఆ గరిటతో వేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. చేత్తో అయితే వేసేటప్పుడు మన చేతిలో విరిగిపోవచ్చు, మనం కరెక్ట్గా తీయలేం కదా. సో అలాంటి ఆ టైప్ మీ ఇంట్లో ఉంటే దాంతో ట్రై చేయండి, ఓకేనా. అండ్ అదేవిధంగా మురుకులు వచ్చేసి చాలా చాలా బాగా వచ్చాయండి. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగా వచ్చాయి.
ఇలా వేసుకున్నాక ఇంకేముంది, మన వేడివేడిగా మురుకులు అనేవి రెడీ అయిపోయాయి. ఆంధ్ర స్టైల్ స్నాక్స్ అనమాట. అండ్ సౌత్ ఇండియన్ స్నాక్ కూడా చూడండి చాలా చాలా బాగుంది. చూడండి ఇక్కడ వచ్చేసి చాలా బాగా వచ్చాయి. ఒకటి శాంపుల్ చూపిస్తున్నాను మీకు. చాలా బాగా వచ్చిందనమాట చూడడానికి అండ్ తినడానికి కూడా కరకరలాడుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి లాస్ట్గా ఫైనల్గా మన రిజల్ట్ ఎలా వచ్చిందో. కరకరలాడే మురుకులు అనమాట, South Indian snacks. Okay friends, మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత మంచి కంటెంట్తో మేము ముందుంటాను. అండ్ మీరు చేసే లైక్ వల్ల మరింత మందికి మన వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంది. సో మన ఛానల్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.